హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. Ammayi గారి రుచులు ఛానల్లో నేను పెట్టేటువంటి రెసిపీస్ మీకు చాలా బాగుంటాయండి. సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా బాగుంటాయి. సింపుల్గా మనం ఎవరైనా చేసుకోగలిగేటట్టుగా నేనైతే రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తాను.
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఒక స్వీట్ రెసిపీ అండి. చిన్నపిల్లల నుండి పెద్దల దాకా ఇష్టపడేటువంటి ఒక రెసిపీ అనమాట, స్వీట్ రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది. నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది మాత్రం వీడియోలో అయితే చూపించానండి. ఒకసారి అయితే మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడు రొటీన్గా రౌండ్గా చేస్తాం కదా గులాబ్ జామున్ అంటే, అలా కాకుండా ఈరోజు నేను వెరైటీగా ఒకసారి అయితే ఈ విధంగా చేసి చూపించాను. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనిలో చక్కెర శాతము, కొవ్వు కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి మితంగా తినడమే చాలా బెటర్ అన్నమాట నాకు తెలిసినంత వరకు అయితే. సో నేనైతే వీడియోలో చూపించినట్టుగా ఒక కప్పు వరకు అయితే నేను జామున్ పొడి అయితే తీసుకున్నానండి. తీసుకొని అందులోకి సరిపడా నెయ్యి కానీ నూనె కానీ పాలను కానీ వేసుకోవాలన్నమాట. నేను పాలు వేసి బాగా కలిపాను, వీడియోలో చూస్తున్నారు కదా. ఈ విధంగానైతే మనం పిండిని బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత మనకి స్పాంజిలా అయితే మనకి గులాబ్ జామున్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఆ విధంగా కలుపుకొని ఒక 10-15 నిమిషాల పాటు సైడ్కి పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి సైడ్కి పెట్టుకోవాలి. ఇది కాస్త అలా నానేలోపు మనము ఒక కప్పుకి షుగర్ సిరప్ కావాలి కదా, సిరప్ అయితే కొంచెం ఎక్కువనే ఉండాలి కదా మనకి. ఒక కప్పుకి కప్పున్నర షుగర్ అయితే వేసేసానండి నేను. అలా వేసుకొని మనం పాకం అయితే పట్టుకోవాలి. లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుందండి. మనం ఎక్కువ రోజులు ఏం ఉంచం కాబట్టి 1 or 2 days వరకే కాబట్టి లైట్ పాకం అయితే సరిపోతుంది. సో మనం లైట్ పాకం వచ్చేంత వరకు కూడా చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా షుగర్ కరిగిపోవాలన్నమాట. బాగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయండి. షుగర్ బాగా కరిగేంత వరకు చూడండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం స్పూన్ గరిటెతో ఇట్లా షుగర్ సిరప్ వేస్తే అంత ఫాస్ట్గా మూవ్ కింద పడొద్దు అనమాట. పాకం వస్తే అంత ఫాస్ట్గా కింద పడదు, స్లోగా మూవ్ అయ్యి కింద పడుతుంది అనమాట. ఇంకా పాకం రాలేదనమాట వీడియోలో. మనకు కావాలనుకుంటే ఇందులోకి ఇలాచీ పౌడర్ కానీ లేదా మిరియాల పౌడర్ కానీ కాస్త వేసుకోండి, టేస్ట్ కోసం బాగుంటుందన్నమాట. అలా కాస్త ఆ విధంగా వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనమైతే సిరప్ తీగ పాకం వచ్చిందా లేదా అంటే లైట్గా వస్తే సరిపోతుంది, వచ్చిందా లేదా చూసుకొని మళ్ళీ కాసేపు అయితే అలా ఉంచేయాలి.
అలా ఉంచేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనకి ఈ విధంగా చేసుకొని 2-3 డేస్ వరకు అయితే పిల్లలకి స్నాక్స్, మార్నింగ్ స్నాక్స్ స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే మార్నింగ్ స్నాక్స్లో 1 లేదా 2 పెడితే సరిపోతుంది. షుగర్ కూడా ఎక్కువగా ఉంటుంది కానీ పిల్లలకు కూడా ఎక్కువ పెట్టొద్దు, మా మితంగానే తినాలన్నమాట. సో ఈ విధంగా మనకి పాకం ప్రిపేర్ చేసుకున్న తర్వాత అది చల్లారాలండి. మనకి పాకం అనేది గులాబ్ జామున్ వేసేటప్పుడు పాకం అనేది బాగా చల్లారిపోవాలి. గులాబ్ జామున్ కూడా బాగా చల్లారిన తర్వాతనే పాకంలో యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ఇలాంటి ఈ రెసిపీ మాత్రము రవ్వతో కానీ బ్రెడ్తో కానీ చేస్తూ ఉంటారండి చాలామంది. అలా కూడా చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. అలా కూడా మన రవ్వతో కానీ బ్రెడ్తో కానీ చేసినా కూడా చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అంతేకాకుండా షుగర్ సిరపే కాదండి, మనకి మనం బెల్లంతో కూడా చేయొచ్చు అనమాట. మీకు ఆ షుగర్ అవసరం లేదు అనుకుంటే మీరు బెల్లంతో కూడా చేయొచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా లైట్గా అలా పాకం వచ్చిన తర్వాత ఈ సిరప్ను దించేసి సైడ్కి అయితే పెట్టుకోవాలి. సైడ్ పెట్టుకొని మనకి నెక్స్ట్ పిండి నానిందో లేదో చూసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే ట్రై చేయండి. మ్యాక్సిమం మనకి పావు గంటలో అయిపోతుందన్నమాట. గులాబ్ జామున్ రెసిపీ అనేది తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం అయితే ఏం తీసుకోదు. సో నెక్స్ట్ అది సైడ్కి పెట్టేసిన తర్వాత మనకు పిండి నానిందా లేదా చెక్ చేసుకొని ఈ విధంగా మనకు చపాతీ ముద్ద తీసుకుంటాం కదా, అంత తీసుకొని చపాతీలాగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. స్పాంజ్లా కావాలి మనకి పిండి అనేది. ఈ విధంగా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకొని ఒక చిన్నపాటి మూత లేదా ఇంకేమైనా ఉన్నా కూడా మూతలు లాంటివి తీసుకొని ఈ విధంగా మనం సర్కిల్ చేసుకోవాలి. ఈ విధంగా సర్కిల్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకి గులాబ్ జామున్ అనేది కూడా నీట్గా లోపలి వరకు ఫ్రై అయిపోతుంది. షుగర్ సిరప్ కూడా లోపల వరకు పోతుందన్నమాట. మనకు రౌండ్గా చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా చపాతీలాగా చేసుకొని మనకు పిండి ఎంత ఉందో అంత అయిపోయేంత వరకు ఈ విధంగా ఒక మూతతోనైతే మనం ఈ విధంగా సర్కిల్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. సైడ్కి పెట్టుకొని ఈలోపు ఆయిల్ అయితే వేడి చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ వేడి చేసుకొని నేను ఒక 5-6 మాత్రం రౌండ్గా చేశాను. చూసారా, ఈ విధంగా రౌండ్గా చేశాను. ఈ రెండు షేప్లు అయితే చేశాను అనమాట. ఈ విధంగా అయితే చేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఆ విధంగా ఫ్రై చేసుకొని అన్నీ కూడా అయిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి రెసిపీ, ఈజీనే చేసుకోవచ్చు. మ్యాక్సిమం విరిగిపోతూ ఉంటాయి, బట్ అట్లా విరిగిపోకుండా ఉండాలి అంటే మనం చల్లార్చినటువంటి నూనె పాలు వేసి కలపండి, చాలా బాగుంటుంది, విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. విరిగిపోవండి, మ్యాక్సిమం అన్నీ పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. ఈ టిప్ అయితే ఫాలో అవి చూడండి. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత, ఫ్రై చేసిన తర్వాత సిరప్ కూడా చల్లారిపోయి ఉంటుంది కదా, ఈ విధంగా కాల్చుకున్న నీటి కూడా సిరప్లో వేసేసుకోవాలి. వీటిలోకి కావాలనుకుంటే మీ ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఏమున్నా కూడా వేసేసుకోండి. నేనైతే ఆల్మండ్స్ అయితే ఇట్లా తరుము వేసానండి. ఆల్మండ్స్ ఈ విధంగా వేసుకొని కాసేపు అలా ఒక పావుగంట సేపు ఉంచినట్లయితే మనకు ఆ షుగర్ సిరప్ అనేది గులాబ్ జామున్ అబ్జర్వ్ చేసుకొని బాగా ఉబ్బిపోయి ఉంటాయన్నమాట. ఆ టైంలో మనకు కావాల్సినటువంటి గులాబ్ జామున్.